సంధ్య థియేటర్ తొక్కిసలాటలో రేవతి అనే మహిళ మృతి చెందిన విషయం తెలిసిందే. ఇదే ఘటనలో ఆమె కొడుకు శ్రీతేజ్ తీవ్రంగా గాయపడి ప్రస్తుతం కిమ్స్ హాస్పిటల్లో చికిత్స పొందుతున్నాడు. అయితే తాజాగా సెలబ్రిటీ జ్యోతిష్యుడు వేణుస్వామి కిమ్స్ హాస్పిటల్ కు వెళ్లి శ్రీతేజ్ ను పరామర్శించి బాధిత కుటుంబానికి 2 లక్షల రూపాయల ఆర్థిక సహాయం అందజేశాడు. ఈ మేరకు శ్రీతేజ్ తండ్రి భాస్కర్ కి చెక్ అందజేశారు. అనంతరం కొరియోగ్రాఫర్ జానీ మాస్టర్ సైతం కిమ్స్ ఆసుపత్రికొచ్చి శ్రీతేజ్ కుటుంబాన్ని పరామర్శించారు. ఈ సందర్భంగా జానీ మాస్టర్ మాట్లాడుతూ శ్రీతేజ్ ఆరోగ్యం ప్రస్తుతం నిలకడగా ఉందని, అతన్ని చూడగానే ఆనందం వేసిందని చెప్పారు. అతను త్వరగా కోలుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానని, వాళ్ల ఫ్యామిలీకి తాము అంటే కొరియోగ్రాఫర్ యూనియన్ ఎప్పుడూ అండగా ఉంటుందని పేర్కొన్నారు.
అందరికి నమస్కారం. ఈరోజు నేను ఇక్కడికి వచ్చి బాబుని చూశాను, పైకి వెళ్ళాను ఇందాకే. ఇప్పుడు బాగా కదులుతున్నారు, చూస్తున్నారు, వినపడతా ఉంది. కదలికలు అయితే చాలా బాగున్నాయి. సో ఇలానే అబ్బాయి తొందరగా కోలుకొని అందరు పిల్లల్లాగా హ్యాపీగా ఆడుకుంటూ మంచి ఆరోగ్యంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
చెయ్యి పెట్టకు, చెయ్యి పెట్టకు. వద్దు, నువ్వు రాదు.
ఇప్పుడైతే బాగుంది.
కొంచెం ఇంకా కొద్దిగా కొద్దిగా కొద్దిగా.
నేను చూడగానే చాలా హ్యాపీగా అనిపించింది. I'm very happy చూసిన వెంటనే. అండ్ అలాగే వాళ్ళ ఫ్యామిలీకి మా సైడ్ నుంచి అండగా ఉంటాం. సో మేము ఒక్కరే కాదు, మా కొరియోగ్రాఫర్స్ అందరి తరఫున, మా ఏదైతే యూనియన్ ఉందో ఆ యూనియన్ తరఫున అందరి తరఫున కూడా మేము అండగా ఉంటామని చెప్పి వాళ్ళకి ధైర్యం చెప్పి వచ్చాము. ఖచ్చితంగా వాళ్ళ ఫ్యామిలీకి ఖచ్చితంగా మేమంతా ఉన్నాం. Thank you
sir, ఈ ఘటన జరిగింది కదా, ఎట్లా సార్ సినీ ఇండస్ట్రీ తర్వాత ఈ ఇష్యూ అంతా అయిన తర్వాత వచ్చి ఒక్కొక్కరుగా పరామర్శిస్తున్నారు. గతంలో ఎవరు రాలేదు వారం 10 రోజుల దాకా. ఇప్పుడు సీరియస్ అయింది కాబట్టి తప్ప బాధిత కుటుంబాన్ని పరామర్శిస్తున్నారు అని చెప్తున్నారు. దీన్ని
సార్. అందరికీ వచ్చి చూడాలని ఉంటుంది సార్, మీ అందరికీ కూడా తెలుసు. సో అందరూ వచ్చి చూడాలని ఉంటుంది, కానీ కొన్ని పరిధులు ఉంటాయి. ఆ పరిధుల వల్ల ముందుకు రాలేరు. సో అంతకుమించి ఎక్కువ మాట్లాడలేను సార్. సో ఇప్పుడు బాగా అందరూ వస్తున్నారు కాబట్టి హ్యాపీ. సో వచ్చి అన్నీ చూస్తున్నారు. ఇక కాంట్రవర్సీ ఏం లేకుండా ఆ ఫ్యామిలీ బాగైపోయి మళ్ళీ అందరిలాగా అన్ని కుటుంబంలాగా బాగుండాలని కోరుకుంటున్నాను సార్. Thank you.
అయితే మీ మీద వచ్చిన అరెస్ట్ కావచ్చు, కేసులు కావచ్చు, దీనికి
ఇప్పుడు అవన్నీ దానికి దీనికి
అవి
సంబంధించి ఈ ఘటన అంటే తొక్కిసలాట Allu arjun వల్ల జరిగింది అనేది ఒక రీజన్ కనిపిస్తుంది కదా.
సంబంధం లేదు.
ఎట్ the same time మీ మీద కేసు కూడా Allu arjun అనేది ఉంది. సో ఈ పాయింట్ ఆఫ్ silence.
Silent silent.
Okay,
అందరికి నమస్కారం. ఈరోజు నేను ఇక్కడికి వచ్చి బాబుని చూశాను, పైకి వెళ్ళాను ఇందాకే. ఇప్పుడు బాగా కదులుతున్నారు, చూస్తున్నారు, వినపడతా ఉంది. కదలికలు అయితే చాలా బాగున్నాయి. సో ఇలానే అబ్బాయి తొందరగా కోలుకొని అందరు పిల్లల్లాగా హ్యాపీగా ఆడుకుంటూ మంచి ఆరోగ్యంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
చెయ్యి పెట్టకు, చెయ్యి పెట్టకు. వద్దు, నువ్వు రాదు.
ఇప్పుడైతే బాగుంది.
కొంచెం ఇంకా కొద్దిగా కొద్దిగా కొద్దిగా.
నేను చూడగానే చాలా హ్యాపీగా అనిపించింది. I'm very happy చూసిన వెంటనే. అండ్ అలాగే వాళ్ళ ఫ్యామిలీకి మా సైడ్ నుంచి అండగా ఉంటాం. సో మేము ఒక్కరే కాదు, మా కొరియోగ్రాఫర్స్ అందరి తరఫున, మా ఏదైతే యూనియన్ ఉందో ఆ యూనియన్ తరఫున, అందరి తరఫున కూడా మేము అండగా ఉంటామని చెప్పి వాళ్ళకి ధైర్యం చెప్పి వచ్చాము. ఖచ్చితంగా వాళ్ళ ఫ్యామిలీకి ఖచ్చితంగా మేమంతా ముందు. Thank you.
Sir sir ఈ ఘటన జరిగింది కదా, ఎట్లా సార్ సినీ ఇండస్ట్రీ తర్వాత ఈ ఇష్యూ అంతా అయిన తర్వాత వచ్చి ఒక్కొక్కరుగా పరామర్శిస్తున్నారు. గతంలో ఎవరు రాలేదు వారం 10 రోజుల దాకా. ఇప్పుడు సీరియస్ అయింది కాబట్టి తప్ప బాధిత కుటుంబాన్ని పరామర్శిస్తున్నారు చెప్తున్నారు. దీన్ని
సార్, అందరికీ వచ్చి చూడాలని ఉంటుంది సార్, మీ అందరికీ కూడా తెలుసు. సో అందరూ వచ్చి చూడాలని ఉంటుంది, కానీ కొన్ని పరిధులు ఉంటాయి. ఆ పరిధుల వల్ల ముందుకు రాలేరు. సో అంతకుమించి ఎక్కువ మాట్లాడలేను సార్. సో ఇప్పుడు బాగా అందరూ వస్తున్నారు కాబట్టి హ్యాపీ. సో వచ్చి అన్నీ చూస్తున్నారు. ఇక కాంట్రవర్సీ ఏం లేకుండా ఆ ఫ్యామిలీ బాగైపోయి మళ్ళీ అందరిలాగా అన్ని కుటుంబంలాగా బాగుండాలని కోరుకుంటున్నాను సార్. Thank you.
అయితే మీ మీద వచ్చిన అరెస్ట్ కావచ్చు, కేసులు కావచ్చు,
ఇప్పుడు
అవి
దీనికి సంబంధించి
అవన్నీ ఇప్పుడు దానికి దీనికి సంబంధం లేదు.
అయిపోయాయి సార్.
ఈ ఘటన అంటే తొక్కిసలాట Allu arjun వల్ల జరిగింది అనేది ఒక రీజన్ కనిపిస్తుంది కదా. ఎట్ the same time మీ మీద కేసు కూడా Allu arjun అనేది ఉంది. సో ఈ పాయింట్ ఆఫ్